జడ్పీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
తప్పకుండా అది కూడా రికార్డు తీసేసినట్టుగా మీ యొక్క విన్నపాన్ని నేను సీఎం గారి దృష్టికి తీసుకు నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ప్రజాపాలనను మరి మీ ముందుకు తీసుకొస్తున్నాం. నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్న మా పెద్దన్న వినోదన్న గారికి, సోదరుడు చిన్నోడు విడంబొజ్జు గారికి, కలెక్టర్లకు, అదేవిధంగా ఎస్పీలకు, మన శ్రీనివాసరెడ్డి గారికి, జెడ్ జిల్లా స్థాయి అధికారులకు అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలనకు కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వము. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చినామో ఆ యొక్క ప్రతి వాగ్దానంతో పాటు ప్రధానంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వాగ్దానాలను ఆడవాళ్లకు ఇచ్చినటువంటి, అక్కలకు ఇచ్చినటువంటి కానుక ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మరి ఐదు లక్షలుగా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుతూ డిసెంబర్ నైన్త్ రోజు ఆ యొక్క జీవోను కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు సంపూర్ణంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను హిస్టారికల్ డే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది అనేది కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు. ప్రజలను మరి కాపాడుకుంటూ వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను పెంచుకుంటూ బ్రిటిష్ వారి బానిసత్వం నుంచి ఈ దేశాన్ని విముక్తి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినటువంటి రోజు. మరి నిజాం నవాబుల నుంచి కూడా తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది. తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పుట్టినరోజు డిసెంబర్ ట్వంటీ ఎయిత్. అదేవిధంగా నూతన పాలన, ప్రజాపాలన ఏర్పాటు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తున్న రోజు కూడా ఆరు గ్యారంటీల పథకాలను దరఖాస్తు స్వీకరిస్తూ వాటిని డిజిటలైజ్ చేస్తూ మరి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందించాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఉన్నాం తప్ప ఇవాళ ప్రతిపక్ష పార్టీలు చెప్పినట్టుగా ఎగ్గొట్టడం కాదు.
ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడో ఇచ్చిన పదేళ్ళ నుంచి ఇస్తానన్న ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలే. నిరుద్యోగ భృతి రాలే, పోడు భూములకు సంపూ పట్టాలు రాలే, అదేవిధంగా అసైన్ భూములకు మరి సంపూర్ణమైనటువంటి హక్కులు రాలే, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాలే, నిరుద్యోగ భృతి రాలే, రుణమాఫీ జరగలే. దేశంలో మరి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలన్న మోడీ గారు రెండు వందల ఉద్యోగాలు ఇవ్వలే. ఇవన్నీ అనేక సమస్యలున్నాయి. మేము వాటి జోలికి పోకుండా మేము ఏ మాట అయితే ఇచ్చినామో అది అమలు చేయబోతున్నాం. దాన్ని ఒక నియమ నిబద్ధతతో ఒక క్రమ పద్ధతిలో చేస్తూ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకోవడం కోసమే ఆరు గ్యారంటీల యొక్క దరఖాస్తుల స్వీకరణ. దానికి సంబంధించి ఈరోజు రివ్యూ పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీ కూడా trs నుంచి మరి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జెడ్పీ చైర్మన్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తే చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని మరి ఎంతో కష్టపడి అందరి ఇష్టంతోనే పనిచేస్తేనే అభివృద్ధి పదంలోకి వెనుకబడ్డ ప్రాంత ప్రజలు ముందంజలోకి వస్తారు. అనేక గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం లేదు, మంచినీటి వ్యవస్థ లేదు, అంగన్వాడీ సెంటర్స్ లేవు, స్కూల్స్ లేవు. ఇట్లాంటి అన్నీ కూడా మరి గుర్తించి ఆ సమస్యలన్నింటిని కూడా రూపుమాపుతూ మిగతా సమాజానికి తగ్గకుండా ఈ అటవీ ప్రాంత ప్రజలు, ఏజెన్సీ ప్రాంత ప్రజలు అభివృద్ధి పదంలోకి తీసుకురావడమే మరి cm revanth reddy గారి నాయకత్వంలో congress ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి కార్యక్రమాలు. దాన్ని ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాలో చిత్తశుద్ధితో పనిచేస్తాం, ప్రజల్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.